వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు, లేదు అంటే మోకాళ్ళ నొప్పులు ఎక్కువ ఉన్న వాళ్ళు స్టాండింగ్లో చాలా వరకు ప్రాక్టీసెస్ని చేయలేరు. లేదా కింద కూర్చొని యోగా చేయలేని వాళ్ళు, డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, లేదు అంటే హెవీగా వెయిట్ ఎక్కువ ఉండి రీసెంట్గా ఏదైనా సర్జరీస్ అయిన వాళ్ళు కావచ్చు, ప్రాక్టీస్ని కింద కూర్చొని చేయలేరనమాట. అలాంటప్పుడు బాడీకి కంపల్సరీ వ్యాయామం అనేది అవసరం. అసలు శరీరానికి వ్యాయామమే లేకుండా ఉంది అంటే ఇంకా వెయిట్ పెరిగిపోతూనే ఉంటాం. మరొక విషయం ఏంటి అంటే మనకు జాయింట్ పెయిన్స్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా రైనీ సీజన్ దగ్గరకు వచ్చేసింది. ఈ రైనీ సీజన్లో ఎక్కడికక్కడ మనకు నరాలు, జాయింట్స్ పెయిన్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అన్నా, మన శరీరానికి తగినంత వ్యాయామం మనం ఇవ్వాలి అన్నా కూడా ఇప్పుడు నేను సింపుల్గా ఎలాంటి ఏ వయసులో ఉన్న వాళ్ళైనా సరే, వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళైనా సరే, కింద కూర్చోలేని వాళ్ళు చక్కగా చైర్లో కూర్చొని ఏ విధంగా యోగా చేయొచ్చో నేను నేర్పిస్తాను. చైర్ హెల్ప్ తీసుకొని ముందుగా స్టాండింగ్ పొజిషన్లో చూడండి, ఇలా ముందుకు వంగి హ్యాండ్స్ని హ్యా చైర్ హ్యాండ్స్ని మన హ్యాండ్స్తో పట్టుకొని చక్కగా ఇలా వాక్ చేస్తూ వెనక వరకు వెళ్ళండి. తర్వాత స్లోగా ముందు వరకు రండి. మెల్లగా ఫార్వర్డ్ బెండింగ్. అప్పర్ బాడీ చూడండి, అప్పర్ బాడీని గ్రౌండ్కి ప్యారలల్గా ఉండే వరకే స్ట్రెచ్ చేశాను. తర్వాత మళ్ళీ ముందుకి మెల్లగా వాక్ చేస్తూ చక్కగా మనకు డిస్క్ ప్రాబ్లమ్స్ రాకుండా బ్యాక్ పెయిన్ తగ్గడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. హ్యాండ్స్ని చక్కగా ముందుకు స్ట్రెచ్ చేసి అప్పర్ బాడీని మ్యాక్సిమం ప్యారలల్ వచ్చే వరకు స్ట్రెచ్ చేసుకొని కొంచెం హెడ్ పైకి లిఫ్ట్ చేసుకొని ఇక్కడ ఫైవ్ సెకండ్స్ నుంచి టెన్ సెకండ్స్ వరకు మెయింటైన్ చేయొచ్చు. Deep breathing. తర్వాత చూడండి, టూ లెగ్స్ని వెనక్కి తీసుకొని స్లోగా హీల్ని, వెనకల హీల్ని పైకి లిఫ్ట్ చేస్తూ ఫ్రంట్ నీని ముందుకు పుష్ చేస్తూ హెడ్ అప్, స్లోగా సెంటర్. నీని పుష్ చేయడము, రిలీజ్ చేయడము. మీకు చైర్ తోటి చైర్ కదులుతోంది అనుకున్నారనుకోండి, చైర్ వాల్ దగ్గర ఉంచండి, వాల్కి సపోర్ట్ చేసి ప్రాక్టీస్ చేయొచ్చు. చూడండి, వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్. స్లోగా సెంటర్కి వచ్చేసేయండి. తర్వాత లెగ్ని ఇలా చక్కగా చైర్లో ఉంచేసి సైడ్కి one two three four five release చేసి ఆపోజిట్ కూడా one two three, four, five. ఇలా ఒక five five times chair support తోటే సైడ్ ఫ్యాట్ అంతా తగ్గడానికి సైడ్ స్ట్రెచెస్ చేసుకోవచ్చు. తర్వాత చైర్లో కూర్చొని ప్రాక్టీస్ చేస్తాం. కంఫర్టబుల్గా కూర్చొని చూడండి, రైట్ లెగ్ని స్ట్రైట్గా లిఫ్ట్ చేయండి, హ్యాండ్స్ని బాగా పైకి స్ట్రెచ్ చేయండి. ఒక ఫైవ్ సెకండ్స్ ఇలా రైట్ నీ జాయింట్ని టైట్ చేయండి, రిలీజ్ చేయండి. తర్వాత లెఫ్ట్ లెగ్ డౌన్. ఇప్పుడు బ్రీతింగ్ తోటి ప్రాక్టీస్ చేద్దాం. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. తర్వాత లెగ్ని పైకి చిన్ని నీకి టచ్ చేయండి, పొట్ట మీదకి ప్రెషర్ ఇవ్వండి. కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. పొట్ట మీదకి బాగా ప్రెషర్ ప్రెషర్ ఇచ్చి లెఫ్ట్ లెగ్ని పైకి లిఫ్ట్ చేయండి. రిలీజ్. ఆపోజిట్ డైరెక్షన్లో పొట్ట మీదకి బాగా ప్రెషర్ రావాలి, ఆపోజిట్ నీని టైట్ చేయాలి. రిలీజ్. సేమ్. రిలీజ్. ఇలా మినిమం టూ టైమ్స్ కానీ ఫోర్ టైమ్స్ కానీ ప్రాక్టీస్ చేయండి. ఫైవ్ సెకండ్స్ నుంచి మినిమం టెన్ సెకండ్స్ వరకు హోల్డింగ్లో పొజిషన్ని హోల్డ్ చేసి ఉంచుకోవాలి. రిలీజ్. తర్వాత చూడండి, లెగ్ని ఇలా పైకి తీసుకొని స్లోగా పైకి పట్టుకొని ఇలా టూ హ్యాండ్స్ని లాక్ చేయగలిగితే లాక్ చేయండి, లేదు అంటే ఇలానే ప్రెషర్ ఇవ్వండి, మెయింటైన్ చేయండి. Two, four, six, eight. Release చేసేసుకోండి. Opposite side. Two, four, six, eight, ten seconds వరకు కూడా ఉండొచ్చు. తర్వాత హ్యాండ్స్ని బాగా పైకి స్ట్రెచ్ చేసి పొట్టని థైస్కి టచ్ చేస్తూ ఫార్వర్డ్ బెండింగ్ చేయాలి. స్లోగా ముందుకి. Exhale down, inhale back, exhale down, inhale back, exhale down. ఇక్కడ కొద్దిసేపు టెన్ సెకండ్స్ నుంచి ట్వంటీ సెకండ్స్ వరకు మెయింటైన్ చేయాలి. Inhale up. Next back pain తగ్గడానికి, బ్యాక్ పెయిన్స్ రాకుండా ఉండడానికి ట్విస్టింగ్స్ చేస్తాం. కొంచెం ముందుకు కూర్చోవాలి, కాళ్ళ మధ్యలో కొద్దిగా గ్యాప్ పెట్టుకోవాలి. చూడండి, మెల్లగా రిలాక్సింగ్గా ట్విస్ట్ చేస్తూ వెనక్కి తిరిగి చూడండి. చాలా రిలాక్సింగ్గా అనిపిస్తూ ఉంటుంది. బ్యాక్ మజిల్స్ అంతా కూడా చాలా చక్కగా స్ట్రెచ్ అవుతాయి. Release. Opposite side. Release. Again right. Release. Left.
రిలీజ్. ఇలా టూ టైమ్స్ నుంచి ఫోర్ టైమ్స్ వరకు మినిమం ట్వంటీ సెకండ్స్ మెయింటైన్ చేయగలిగారంటే బ్యాక్ పెయిన్ సమస్యలు అస్సలు లేకుండా ఉంటే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. తర్వాత చూడండి, కొంచెం హెడ్ని బ్యాక్కి స్ట్రెచ్ చేసి హ్యాండ్స్ని బ్యాక్ పైకి లిఫ్ట్ చేస్తూ లెగ్స్ని కూడా కొద్దిగా పైకి లిఫ్ట్ చేసి ఒక ఫైవ్ సెకండ్స్ మెయింటైన్ చేయండి. Slowly down. Two times ఇలా ప్రాక్టీస్ చేస్తారంటే నెక్ మజిల్స్ అంతా కూడా చాలా బాగా రిలాక్స్ అయిపోతాయి. చూసారు కదా, చైర్లోనే కూర్చొని చైర్ సహాయంతో ఎంత సింపుల్గా మనం ప్రాక్టీసెస్ చేయొచ్చు. ఇలా ఇంట్లో ఉండే లేదా చైర్లో కూర్చొని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే బాడీ ఫ్లెక్సిబిలిటీ అనేది పెరుగుతుంది. బాడీ స్ట్రెంగ్త్ అయ్యింది అంటే తర్వాత మనం సిట్టింగ్ కానీ స్టాండింగ్ కానీ ఎలాంటి ప్రాక్టీసెస్ అయినా చేసేసేయచ్చు.